Welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి వెంకటేశ్వర నగర్లోని ఓ అపార్ట్మెంటుపై బాలానగర్ ఎస్ఓటీ పోలీసుల దాడి. వెంకట సాయి కృష్ణ అనే వ్యక్తి అరెస్ట్. విశాఖపట్నం సీలేరు నుండి హైదరాబాద్కి జేసీబీ టైర్లో ప్యాక్ చేసి బొలెరో వాహనంలో పంపిన గణేష్ అనే వ్యక్తి హైదరాబాద్ నుండి రాజస్థాన్కు తరలించేందుకు యత్నం. ఎనభై ఆరు కేజీల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు వీటి విలువ ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు ఉంటుందని సీఐ శ్రీనివాసరావు తెలిపారు. వెంకట సాయి కృష్ణ గంజాయి కేసులో పాత నేరస్తుడని తెలిపిన జీడిమెట్ల సీఐ శ్రీనివాసరావు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలింపు.
వాట్సాప్ వాట్సాప్ వాళ్ళ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాము. Thank you. వీటి విలువ ఎంత లెక్క చూపిస్తాము మనం జనరల్గా.
ఎలా తీసుకెళ్తారు ఇక్కడ నుంచి?
రాజస్థాన్ వాళ్ళు వేరే వెహికల్, ఆ వెహికల్ ఆల్రెడీ ఏదైతే బొలెరో పికప్ వెహికల్ పికప్ వెహికల్ వచ్చిందో అది ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు.
ఓకే,
వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ పర్సన్, ఆ వెహికల్ డ్రైవర్ ఎవరనేది కూడా ఇతనికి తెలియదని చెప్తున్నాడు. ఫర్దర్ డ్యూ కోర్స్ ఇన్వెస్టిగేషన్లో అది కూడా
అంటే ఇక్కడ నుంచి ఎలా పంపిద్దామని ప్లాన్ చేశారు సార్?
అంతా ప్యాక్ చేసుకుంటున్నాడు అతను. ప్యాక్ అంతా రెడీ అయిన తర్వాత ఫర్దర్ ఎట్లా మరి అది ఇంతకుముందు అక్కడి నుంచి అంటే టైర్లో వచ్చింది, ఇక్కడ నుంచి ప్యాక్ అయింది కాబట్టి ప్యాక్ అయిన తర్వాత ఏదైనా వెహికల్ సేమ్ ఇది ఇంతకుముందు అయితే ఎట్లా టైర్లో తీసుకొచ్చిందో అదే విధంగా ఏదైనా బ్యాగ్స్లో కానీ బుక్స్ లాగా చిన్న చిన్న ప్యాకేజ్ లాగా ఉంది కాబట్టి కొన్ని బుక్స్ ప్లస్ ఇది పెట్టుకొని దాన్ని షిఫ్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఉంది. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు మార్నింగ్ ఉదయం మూడు గంటలకి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద స్పెషల్ ఆపరేషన్ టీమ్ సైబరాబాదు మరియు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ సిబ్బంది కలిసి వెంకటేశ్వర నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఒక వ్యక్తి దగ్గర గంజాయి ఉంది అని తెలిసి ఇన్ఫర్మేషన్ తోటి రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తి శ్రీ వెంకట శ్రీ కృష్ణకాంత్ అనే person, age about thirty three years, నల్గొండకు సంబంధించిన వ్యక్తి. ఇతనికి గణేష్ అనే వ్యక్తి సీలేరు నుంచి ఫోన్ చేసి తన దగ్గర గంజాయి ఉంది, అట్టి గంజాయిని రాజస్థాన్లో డెలివరీ ఇవ్వాలి అని చెప్పేసి ఇతనికి చెప్ప చెప్పడం జరిగింది. దానికి ఇతను ఒప్పుకొని ఇతనికి సంబంధించినటువంటి గౌతమ్ అండ్ కృష్ణ అనే ఇద్దరు వ్యక్తుల్ని ఇక్కడి నుంచి సీలేరుకి పంపించడం జరిగింది. ఆ ఇద్దరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ గణేష్ అనే వ్యక్తి అక్కడ ఒక బొలెరో పికప్ వెహికల్ని మాట్లాడి దాంట్లో జేసీబీకి ఉండేటువంటి వెనుక టైర్, పెద్ద టైర్లో ఈ గంజాయిని మొత్తాన్ని నింపి ఆ ట్యూబ్ తీసేసి దాంట్లో గంజాయి మొత్తం నింపేసి దాన్ని ఆ బొలెరో పికప్ వెహికల్లో వేసి హైదరాబాద్ వరకు పంపించడం జరిగింది. ఆ వచ్చిన పర్సన్ ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఇతనికి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అట్టి గంజాయిని ఆ టైర్నంతా అతను ఎవరికి అక్కడ అనుమానం రాకుండా ఆయన ఉండే పెంట్ హౌస్ దాన్ని షిఫ్ట్ చేసుకొని దాన్ని ఇక్కడ మనకు కనపడే విధంగా నలభై మూడు ప్యాకెట్లుగా మొత్తం సీల్ చేసి బ్యాగ్ ఇక్కడి నుంచి రాజస్థాన్కి డెలివరీ చేయడానికి అంతా రెడీగా ఉందని మనకి స్పెషల్ ఆపరేషన్ టీం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంతో వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కంబైన్డ్గా స్పెషల్ ఆపరేషన్ టీం సైబరాబాద్ వాళ్ళు ప్లస్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈరోజు ఉదయం రైడ్ చేసి మొత్తం ఎనభై ఆరు కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఆ వెంకటకృష్ణ అనే వెంకట సాయి కృ- కృష్ణకాంత్ అనే పర్సన్ని ఈరోజు మన కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆ, ఈ సీజ్ చేసినటువంటి దాన్ని దాన్ని ఫర్దర్ ప్రొసీడ్ చేసి దీంట్లో ఇంకా మిగిలిన అక్యూజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సహాయం చేసిన వాళ్ళు.